Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. Two one. Hands రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ ముఖమే పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ చేసుకోండి. మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళంతా బాగానే ఉందండి.
Okay,
pains అయితే రిలీఫ్ వచ్చినాయండి కొద్దిగా.
very good.
శాంతం. ఆ, ఇవాళ ఓంకారం అప్పుడండి, ఓంకారం ఇవాళ మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉందండి. అక్కడికి అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని పక్కన అమ్మవారు కూడా ఉందండి. అమ్మవారికి ఆ, కుంకుమ పూజ చేయించుకున్నాం అంటండి. కుంకుమ పూజ చేయించుకొని అక్కడ కొంచెంసేపు మెడిటేషన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పానకాల స్వామి, కొండ మీద పానకాల స్వామి కూడా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి పాన ఆ, పానకం పోసి వచ్చామండి.
అవునండి,
ఇవాళ అక్కడికి వెళ్ళి వచ్చాము. అంతా బాగుందండి. ఇది యాన్సెస్టర్ హీలింగ్ ఫర్గివ్నెస్ మటుకి ఇవాళ మా అమ్మా నాన్నకి చెప్తున్నానండి. యాన్సెస్టర్ హీలింగ్లో ఇవాళ ఆ, అందరూ పాదాలు ఉన్నట్టు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు, నేనేమో నమస్కారం చేస్తుంటే వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు చేతులు తల మీద పెట్టినట్టు వచ్చింది.
very good.
ఉమ్. ఆ, మనీ కౌంటింగ్ అంత బాగానే ఉందండి. మనీ కౌంటింగ్లో వచ్చేసి ఆ, గురువు గారికి టెన్ పర్సెంట్ ఇచ్చాను, బాబా గారికి టెన్ పర్సెంట్ ఇచ్చానండి. ఇవాళ వచ్చేసి ఉమ్, ఒక బైక్ కొనుక్కున్నాను. షోరూమ్కి వెళ్ళి ఒక బైక్ తీసుకొని ఆ, ఇంట్లో కిచెన్ సామాన్ అండి, మిక్సీ, గ్రైండరు, రైస్ కుక్కరు ఇవన్నీ తెచ్చుకున్నానండి. కొత్త పాతవన్నీ ఓల్డ్ అయిపోయినాయి, అవన్నీ మార్చేసి కొత్తవి తెచ్చుకున్నానండి.
Okay,
కొంత అమౌంట్ ఏమో కిచెన్లో రెడ్ బాక్స్లో పెట్టాను, కొంత అమౌంట్ బెడ్రూమ్లో ఒక డబ్బాలో పెట్టేసి. Okay sir,
very good.
thank you.
Thank you.
Happy money morning sir.
Happy money morning.
ఇవాళ డివైన్ లైట్ అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఆహ్, ఒకటి చెప్తాను. ఈ మా హ్మ్. ఇప్పుడు విజువలైజేషన్ ఎండింగ్‌లో కాలు ఇట్లా ఒక పాదం నా ముందు కనిపించి, వెనక తలలో మల్లెపూలు పెట్టినట్టు స్మెల్ వస్తాంది. చాలా హ్యాపీగా అనిపించింది.
Very good.
ఆ! వి హ్మ్. మన్ మీకిష్టమైన దేవతలన్నప్పుడు ముక్కు పుడక కనిపించింది. ఇక్కడ అమ్మవారి అన్నపూర్ణేశ్వరి గుడికి రోజు వెళ్ళేటప్పుడు ఆహ్, నమస్కారం చేసుకొని వెళ్తూ ఉంటాను. నాకు అలాగ అనిపించింది. ముక్కు పుడక వచ్చింది, కనిపించింది. అమ్మవారిని దర్శించుకున్నాను. నమస్కారం చేసుకున్నాను. కానీ ఎండింగ్‌లో మటుకు విజువలైజేషన్ చేసుకోండి అన్నప్పుడు హ్మ్, ప్రసాదంని తిను, తిను అని మూడు సార్లు వినిపించింది నాకు. అలాగే తలలో మల్లెపూలు పెట్టినట్టు ఆ మల్లెపూల స్మెల్ వచ్చింది సార్ నాకు. చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా thank you sir. Thank you so much ఇలా విజువలైజేషన్ అలా అనుకోకుండా నాకు అలాగా జరగడం కూడా చాలా ఇదే ఫస్ట్ టైం అలాగా ఆహ్, కనిపియడం కూడా అది ఒక పాదం రైట్ లెగ్ మాత్రం మళ్ళీ ఇంత క్లియర్‌గా కనిపించిందో చాలా హ్యాపీగా అనిపించింది సార్ అది.
Very good.
ఆ! తర్వాత హ్మ్. మాకు ఇక్కడ అమ్మా, నాన్న బ్లెస్సింగ్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. గురువుగారి బ్లెస్సింగ్ ఎప్పుడు హ్యాపీగానే ఉంటుంది మాకు. తథాస్తు అన్నప్పుడు మాత్రం నాకు ఫేవరెట్‌గా ఎప్పుడు క్లియర్‌గానే <clears throat> తథాస్తు అన్నప్పుడంతా నాకు అమ్మ, నాన్న ఇటు గురువుగారి దర్శనం అలాగే నాకు ఇష్టమైన దేవుడు అలా పిలిచినట్టు అనిపిస్తుంది. వినిపించినట్టు వాళ్ళేమో వాయిస్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ ఇవాళైతే. హ్మ్. చెప్పలేను అది ఆనందంలో కొంచెం వాయిస్ కూడా లోపల లో అవుతున్నట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది సార్ నాకు. Thank you sir.
Very good.
Money counting చేస్తూ చేస్తూ డీప్‌లోకెళ్ళాను. అంటే ఈరోజు కాయిన్స్ తెచ్చుకున్నాను. ఆ కాయిన్స్ సౌండ్ చాలా చాలా క్లియర్‌గా వినిపిస్తుంటే ఏదో ఎక్కడో వజ్రాలు విన్నట్టు సౌండ్ వచ్చింది సార్ నాకైతే. అలా సౌండ్ కౌంట్
Very good.
చాలా హ్యాపీగా అనిపించింది. నా బ్యాంక్‌లో ఉండే గోల్డ్ అయితే ఈరోజు నేనెప్పుడు స్లిప్ మటుకు నాకు విజువలైజేషన్ కనిపించేది. ఇవాళ నా ఆహ్, గోల్డ్ ఏదైతే ఐటెమ్స్ పెట్టానో క్రిస్టల్ క్లియర్‌గా ఆ ఐటెమ్స్ అన్నీ కనిపించాయి సార్ ఇవాళ. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేనెప్పుడు అలాగా స్లిప్ మాత్రమే ఇన్ని రోజులు కౌంట్ చూసుకునేదాన్ని.
వచ్చేస్తాను.
ఈ రోజు నాకు అంతా కనిపించే లోపల చాలా హ్యాపీగా అనిపించింది సార్. నేను నా దగ్గరకొచ్చేసింది అనేలాగే నాకు ఈ ఈరోజు విజువలైజేషన్ అయిపోయింది అలా. వచ్చేసింది అని నా దగ్గరే ఉన్నాయి అనేటట్లు విజువలైజేషన్ వచ్చేసింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ ఫాల్స్‌కెళ్ళినప్పుడైతే ఇంకా అసలు దాన్ని ఆ ఆనందమే వేరే. చాలా హ్యాపీగా అనిపించింది సార్ వాటర్ ఫాల్స్‌లో. మా మా పర్సనల్ మేము వేయడం కూడా, ఆ వాటర్ అంతా రిసీవ్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ.
Thank you sir. ఇలాగ మనీ కౌంటింగ్ చేస్తూ ఆహ్, గురుగారికి టెన్ పర్సెంట్ అలాగే ఇవాళ గట్టిగా కోరుకున్నది ఇంకొకటి ఏంటంటే లాకెట్‌కి డబ్బులు వేసినట్టుని విజువలైజేషన్ చేసేసాను సార్ ఇవాళ. పంపి
వస్తాయండి, వచ్చేస్తాయి, పంపించేస్తారు కూడా.
పంపించాను అనేలాగా విజువలైజేషన్ చేసుకున్నాను. గురుగారు రిసీవ్ చేసుకున్నారు. వచ్చేసిందమ్మా అని బ్లెస్సింగ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ. అదొకటి క్లియర్ చేసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది సార్. మా అమ్మాయిలకి చేయించాలి అని.
ఖచ్చితంగా వస్తుందండి, త్వరగా వస్తుంది.
Thank you sir. Thank you so much. ఇలాగే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇక నిన్నటికి మొన్నటికి ఈరోజు చాలా ఇంకా మంత్ మంత్‌కి పెరిగే కొద్దీ ఇంకా చాలా హ్యాపీగా హ్యాపీనెస్ ఎక్కువైంది. హ్యాపీనెస్ కన్నా ప్రశాంతత, అమ్మగారు అన్నట్టు ప్రశాంతత మెయిన్ ఇంపార్టెంట్. చాలా కూల్‌నెస్. అసలు ఏ థాట్స్, ఏ థింగ్స్ లేకున్నా.
ఎవరు అమ్మగారు? మీ అమ్మగారా, మా అమ్మగారా?
<laughs> సరోజ అమ్మగారు.
<laughs> Very good.
ప్రశాంతత చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. Really. Okay. Thank you. Thank you so much.
Thank you.
Happy morning.
Happy money money.
చాలా ప్రశాంతంగా ఈరోజు మొత్తం ఓంకారం ఉంది సార్. ఈరోజు హోమం హోమం చేస్తున్నామంట సార్ మా ఇంట్లో.
Very good.
అయితే హోమము వైపు ఇది ఇట్లా నాలుగు వైపులు ఉంటది కదా సార్. ఒకవైపు అయ్యగారు కూర్చున్నారంట, ఒకవైపు నేను మా వారు కూర్చున్నామంట.
Hmm.
ఈ రెండు వైపులు ఇట్లా హోమం స్టార్ట్ చేసేటప్పటికి రెండు వైపులు ఇటు సైడు ఋషులు వచ్చి కూర్చున్నారంట సార్ ఇద్దరు.
Okay.
ఆ, ఆ, కూర్చొని చేపిస్తున్నారంట మాతోటి.
Very good.
ఆ నెయ్యి అది వేపిస్తూ వాళ్ళు కూడా మంత్రాలు అవి చదువుతున్నారంట అయ్యగారితో పాటు. అయితే వాళ్ళు కనిపించేది నాకు ఒక్కదానికే కనిపిస్తున్నారంట, మిగతా వాళ్ళకి ఎవరికేం కనిపించట్లేదు. నాకు ఒక్కదానికే వాళ్ళు వచ్చి కూర్చొని చేస్తున్నట్టుగా అనిపిస్తుందంట సార్.
Very good.
అది అది హోమం అయిపోయిన తర్వాత ఆ ఈ స్విమ్మింగ్ పూల్లో మేము మస్తు హ్యాపీగా మస్తు ఎంజాయ్ చేస్తున్నామంట. చేస్తూ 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 ఏంటంటే అందరు వెళ్ళిపోయారంట మా అబ్బాయి వాళ్ళందరూ. నేను ఒక్కదాన్నే ఉన్నా అంట దాంట్లో స్విమ్మింగ్ పూల్లో. మస్తు డాన్స్ చేస్తున్నా అంట. చేస్తూ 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 వాళ్ళు పైకి వెళ్ళేసి వీడియో తీస్తున్నారంట నన్ను ఒక్కదాన్ని ఎట్లా చేస్తున్నాను. వాళ్ళు చేస్తూ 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 నాకు కాళ్ళకి మ్, ఇది పాములు చుట్టుకున్నాయి సార్, రెండు పాములు, నాగం పాములు చుట్టుకొని ఆ లోపలికి లాక్కపోతున్నాయంట మొత్తం.
హ్మ్. ఓకే.
లాక్కపోతుంటే నే నేను మనసులో అనుకున్న మానసాదేవి అశ్రిక మహాముని, నేనేమి చేయలేదు, మీకేమి నేను అపాయం చేయలేదు, నన్ను రక్షించండి, ఎందుకు ఇట్లా చేస్తున్నా. అది అది నాకు ఒక్కదానికే కనిపిస్తుంది. వాళ్ళు పైన ఉన్న వాళ్ళు వాళ్ళు చూసే వాళ్ళకి వాళ్ళకేం కనిపిస్తాయి, నేను పైనే కనిపిస్తున్నా వాళ్ళకి.
హ్మ్.
నాకే నేనే లోపలికి వాళ్ళు లాక్కెళ్తున్నట్టు నాకు ఒక్కదానికే అనిపిస్తుంది అన్నమాట.
అట్లా అనంగానే నన్ను ఎందుకు ఇట్లా చేస్తుండ్రు, నేనేం మీకేం చేయలేదు నేను అనేసి నేను మనసులో వాళ్ళని ఆహ్, మనసులో ప్రార్థన చేసుకున్నానంట సార్. చేసుకునేసరికి ఇంకా పైకి వచ్చేసానంట. ఇంకా వాళ్ళు మాయమైపోయారంట. కాళ్ళకి చుట్టుకునే మాయమైపోయారంట. నేను పైకి వచ్చేసానంట. పైకి వచ్చేసి అసలు అసలు ఏం తెలీదు తెలీదు సార్. అసలు మస్తు ఎట్లా అంటే అసలు ఆ నీళ్ళలోనే అట్లా డాన్స్ చేస్తున్నట్ట. చాలా చేసరికి వాళ్ళు ప- పైనుండి మా అమ్మాయి వాళ్ళంతా వీడియో తీశారంట ఫోన్లో. వీడియో తీసి తర్వాత ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా అయింది, మీకేం కనిపించలేదా ఇట్లా నేను లోపలికి వెళ్తున్నట్టు. లోపలికి ఇట్లా తీసుకెళ్తున్నారంట కానీ నీళ్లు కానీ అసలు ఏ ముక్కులో కానీ నోట్లో కానీ ఏం వెళ్ళట్లే నీళ్లు. మామూలుగా ఇట్లా నేల మీద వెళ్తున్నట్టు వెళ్తున్నంట సార్. ఈరోజు అది వచ్చింది విజన్. ఈరోజు మనీ కౌంటింగ్ చేసేటప్పుడు కూడా దేవుడి గదిలో కూర్చొని చేస్తున్నా, అదే ఎక్కువ అక్కడే కూర్చొని చేస్తున్నా. మనీ కౌంటింగ్ చేస్తుంటే సార్ వినాయకుల వారు ఇంత చిన్నది వెండిది విగ్రహం ఉంటుంది సార్ నా దగ్గర వినాయకుల వారిది. ఇట్లా కౌంట్ చేస్తున్నా మనీ చేస్తుంటే ఆ వినాయకుల వారు వచ్చి ఉమ్, ఇట్లా నాట్యం చేసేసి మళ్ళీ నేను చూసేసే లోపల వెళ్ళి మళ్ళీ అక్కడ విగ్రహం నిల్చున్నారు సార్. ఈరోజు మనీ కౌంటింగ్లో కూడా చాలా బాగా అనిపించింది. ఆ, ఈరోజు అవును సార్, ఓంకారంలో ఇలా అనిపించింది. ఉమ్, అమ్మ వాళ్ళు దీవెనలు పైనుండి మీరు పితృదేవతలు దీవెనలు అన్నప్పుడు ఆ అదే వాళ్ళ ఇట్లా బ్లెస్సింగ్స్ తీసుకోటందుకు వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నప్పుడు వాళ్ళు నా చేతి మీద పెట్టి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు ఉమ్, అనిపించింది సార్. ముక్కోటి దేవతలు కూడా పైనుండి దీవిస్తున్నట్టు, మాస్టర్స్ అందరూ ఇట్లా కాపాడుతున్నట్టు పైనుండి కనిపించింది సార్. నాకు రియల్గా కనిపించింది ఈరోజు. ఆ మామూలుగా అయితే నేను నాకు ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను రోజు, అది బ్లెస్సింగ్స్ ఇచ్చాను. ఆ, వాళ్ళకి తొందరగా వస్తే నాకు తొందరగా వచ్చేస్తాయి అని బ్లెస్సింగ్స్ ఇచ్చాను. అయితే ఈ రోజు మటుకు ఉమ్, పద్మ వే- ఉమ్, ఇది లక్ష యాభై వేలు పంపించిందంట సార్. పంపిస్తే దాంట్లోంచి గురు గురువారికి టెన్ పర్సెంట్, మామూలు చారిటీకి టెన్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ ఇచ్చాను.
Congrats.
ఇవి కాకుండా మామూలు మనీ కౌంటింగ్ చేసిన దాంట్లో కూడా ఇచ్చేసానంట పర్సెంటేజ్. వీటిలో పర్సెంటేజ్ ఇచ్చానంట, వాటిలో పర్సెంటేజ్ అది వేరు ఇది వేరు అనమాట.
Very good.
అవి ఇచ్చేసానంట. మిగతాయి అప్పుడు నేను వీళ్ళకి డొనేషన్ ఇచ్చిన తర్వాత మిగతాయి నేను ఖర్చు పెట్టుకున్నానంట సార్. ఉమ్, అది వచ్చింది. మా మనవరాలు కూడా అదే మార్చ్ థర్టీ ఫస్ట్కి మంచిర్యాలలో ప్రోగ్రామ్ ఉంది కదా, కాబట్టి ఆమె కూడా మంచిగా డ్యాన్స్ వేసిందంట సార్. ఉమ్, వేసి మెమెంటో అందుకుందంట. అంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా చేసి పంపించచ్చు అన్నారు, అక్కడికే వెళ్ళి చేయక్కర్లేదు. ఈ బెల్లంపల్లి వాళ్ళకంటే మంచిర్యాల దగ్గర వాళ్ళు వెళ్ళి అక్కడ చేస్తారు. మా మనవరాలకైతే ఆన్లైన్లో చేసి ఒక రోజు ముందు పంపించేసేస్తే నేను అక్కడ ఉమ్, అక్కడ నేను చూపిస్తాలేండి అని అన్నది మేడం ఆ, ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఆమెకి. తర్వాత మళ్ళా ఒకటి టూ శారీస్ అవి తీసుకొని మళ్ళా డ్రెస్సు డాన్స్ డ్రెస్ సార్ అక్కడే కుట్టిస్తుంది మా అమ్మ, మా మనవరా అది.
Very good. Very good.
మా చెల్లె బిడ్డ అక్కడే తీసుకొని కుట్టించాను. తీసుకోమంటే తీసుకుందంట, మనీ ఇచ్చేస్తే కుట్టించేసి పంపించేసిందంట భూపాలపల్లికి. కొరియర్ చేసిందంట సార్. టూ కలర్స్ తీసుకొని కుట్టించారంట. మా చిన్నామకేమో ఒక కలర్ తీసుకొని కుట్టించాను, చిన్న మనవరాలకి. అది సార్ ఈరోజు ఈరోజు వాటర్ ఫాల్స్ అయితే మస్తు ఎంజాయ్ చేశాను సార్. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేశాను అసలు. మస్తు నేను అనుకున్నా సార్ ఇవాళ వాటర్ ఫాల్స్కి తీసుకెళ్తారని అనిపించింది నాకు. అట్లే తీసుకెళ్లారు.
అదే నాకు ఫోన్ వచ్చిందండి, అదే చేశాను.
పేపర్ వేయటం, అది నీళ్ళల్లో ఇట్లా ఇట్లా వెళ్ళటం చాలా హ్యాపీ అనిపించింది సార్. మేమందరం హ్యాపీ చేసే హ్యాపీ అనుకున్నామంట. చాలా ఎంజాయ్ చేసాము, మళ్ళీ సెల్ఫీలు దిగాము. చాలా బాగుంది సార్. ఈరోజు మటుకు చాలా అందరి బ్లెస్సింగ్స్ వస్తున్నట్టు, బాడీ కూడా చాలా తేలిగ్గాను, పనులు కూడా ఏమైనా చేస్తుంటే కూడా అంత అనిపించలేదు సార్. ఇదివరకు ఏమైనా పనులు చేయాలంటే చాలా విసుగొచ్చేది అసలు, చాలా కోపం, విసుగు, అసలు ఇది ఉండేది సార్, బాధ, అసలు ఏంటి ఇది అని ఉండేది. అని ఇప్పుడైతే అట్లా ఏం లేదు. అది మన బాధ్యత, అది చెయ్యాలా, మనం చెయ్యాలని మన బాధ్యత, అది మనం చెయ్యాలంతే. ఆ తర్వాత గాడ్ గిఫ్ట్, ఆ తర్వాత యూనివర్స్ చూసుకుంటుంది అని అనేసి ప్రకృతికి బాగా కనెక్ట్ అయ్యాం సార్. అక్కడ కొండలలో నీళ్ళు రావటం, కొండలు అవన్నీ మస్తు ఎంజాయ్ చేసామంట. ప్రకృతితోటి ఎంజాయ్ చేసి సెల్ఫీలు, ఫొటోస్ అవన్నీ దిగామంట. చెట్లు ఇట్లు కొండలు అట్లా అన్నిట్లో మేము మన అందరం దిగామంట. తర్వాత పైకి వచ్చిన తర్వాత అసలు వేడి వేడిది రాగులు జావాను మొలక పెసలు తిన్నామంట సార్. చాలా బాగుంది సార్, ఇది చాలా బాగా అనిపించింది. ఈ రోజు మటుకు ఆ ఓంకారంలో అట్లా కనిపించేసరికి చాలా హ్యాపీ అనిపించింది సార్. అయితే యాక్చువల్గా అయితే మా మ్యారేజ్ డే ముందే మేము చేయించుదామని అనుకున్నాము, కానీ కుదరలేదు. మా పాప వాళ్ళు రావటం, ఆమె అటు ఇటు తిరగటంతో కుదరలేదు. కానీ ఈ సంవత్సరం మటుకు చేయిస్తాం సార్. ఎప్పుడైతే సమ్మర్లో ఎప్పుడైతే చేయిస్తాం, కానీ ముందే విజన్ విజన్ వచ్చింది సార్.
ఏ- ఏం చేస్తారు?
హోమం సార్, హోమం సార్ ఇంట్లో.
ఏం చేస్తారు? వామం ఉందండి, ఎలా ఫోన్ చేస్తే వస్తారు, పంతులు గంటలు చేసేస్తారు.
ఆ చేసేస్తారు కానీ ఇక పాప వాళ్ళు ఉండాలి కదా అని అట్లా సార్.
ఆ డేట్ డిసైడ్ అవ్వండి.
అదే సార్.
డేట్ డిసైడ్ అయితే ఆటోమేటిక్ అవుతుంది. పర్టికులర్ డేట్ అనుకున్నారు అనుకోండి, ఆ ఆ టైంకి ఈ లోపల వాళ్ళు వస్తారు.
చేసేస్తాం సార్ సమ్మర్లో. సమ్మర్లో చేయిస్తాం.
అది కన్ఫర్మ్ గా పౌర్ణమి వచ్చేలా చూసుకోండి.
Okay okay.
పౌర్ణమి వస్తే మీకు బెటర్, లేదా ఏకాదశి కానీ ద్వా- ఏకాదశి కానీ ద్వాదశి కానీ పది రోజులు సార్.
ఓకే.
ఓకేనా? కన్ఫర్మ్గా చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఓకేనా? Thank you అండి.
ఇద్దరికి కంగ్రాచ్యులేషన్స్ అమ్మ. Thank
Thank you sir. Thank you రా.
Congratulations.
Thank thank you Vijaya.
మీ మనవరాలు డాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగున్నాయి, వీడియోస్ అన్ని.
హ్మ్. <laughs>
అంతా బాగుంది సార్.
డాన్స్ బాగా చేస్తున్నారు.
అంతా బాగుంది కదా! సరోజ గారు డాన్స్ చేయలేదు.
అంకల్ కూడా బాగా చేస్తున్నారు.
అదే సార్ కూడా
వాళ్ళ ఆయన కూడా
చేసారా?
వేస్తున్నారు.
డాన్స్ చక్కగా బాగా చేస్తారు. సరోజ గారు వేయలేదు.
<laughs> ఐసే.
సరోజ గారు కూడా వేయిందాం, ఫుల్ డాన్స్ వేయిందాం, మొత్తం డాన్స్ వేయిందాం. ఆల్రెడీ వన్ ఎయిటీ కాన్సెప్ట్ ఉన్నారు కాబట్టి హ్యాపీగా చదువు అక్కడే కాదు, మీరందరూ కూడా సంతోషంగా కోరికలు నేర్చుకొని తనుదారా మొత్తం మైమరిచిపోయి ప్రపంచం మర్చిపోయి సంతోషంగా డాన్స్ చేస్తారు.
<chuckles>
ప్రేమ నేను ఇస్తాను మీతో. ఓకేనా?
మీరున్నారు కదా, మేము వేస్తాం.
అన్నీ <chuckles> అన్నీ జరిపేటందుకు.
కాబట్టి ధీమా ధీమా ఉండండి. ఓకేనా?
నిన్న నేను బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకున్నా సార్. మామూలుగా ఫాస్టింగ్‌లో చేయించుకున్నాను.
ఓకే అండి.
తిన్న తర్వాత చేయించుకున్నాను సార్.
హ్మ్.
మొత్తం నార్మలే వచ్చింది సార్.
Very good. Congratulation.
అంతకుముందు సిద్దిపేట హాస్పిటల్‌కి వెళ్ళినప్పుడేమో షుగర్ ఉన్నట్టు వచ్చింది సార్.
హ్మ్.
అసలు మేము తినే తిండికి ఏది రాదు సార్ అసలు అంత కంట్రోల్‌గా తింటాము.
హ్మ్. హ్మ్.
అసలు వైట్ రైసే తినను నేను.
హ్మ్.
అయితే అట్లా వచ్చింది అనేసరికి కొంచెం ఫీల్ అయ్యా సార్ నేను. అయితే బీపీ ఉన్ను షుగర్ ఉంది అన్నట్టు వచ్చింది సార్. ఆ! చాలా ఫీల్ అయ్యాను.
హ్మ్.
అందుకే అసలు ఒకసారి ఫాస్టింగ్‌లో చేయించుదాం బ్లడ్ టెస్ట్ చాలా రోజులయిందని చేయించాను సార్. అప్పుడు మా వారు హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కూడా చేయిస్తే కొంచెం లైట్‌గా వస్తుంది అని చెప్పారు డాక్టరు.
హ్మ్.
అసలు నాకు దేనికి అసలు మేమేం తినము, అసలు చాలా కంట్రోల్ ఉంటాము. ఎట్లా గిట్లెట్ల వచ్చిందని అనుకున్నా సార్. అయితే నిన్న చేపిచ్చా సార్. నిన్న చేపించినప్పుడు కూడా ఆహ్, మిమ్మల్ని అనుకున్నా ఏముండదు నార్మల్ రావాలే రిజల్ట్ అని బ్లడ్ ఇచ్చేటప్పుడు కూడా నేను అట్లా అనుకున్నా సార్. అయితే మధ్యాహ్నం వరకు తను పం- తీసుకొచ్చేసి ఇచ్చాడు ఆ అబ్బాయి. మొత్తం నిల్లే వచ్చింది సార్. మా పాపకు పంపిస్తే ఏం లేదమ్మా నార్మలే ఉంది అని.
సో షుగర్ నార్మల్ అయింది.
ఉమ్, అవును సార్.
కంగ్రాచులేషన్.
అది ఎప్పుడు లేదు
Congratulations అమ్మ.
బీపీ కూడా నార్మల్ అయిందా?
సార్ అసలు.
హ్మ్.
ఎప్పుడు లేదు. అయితే ఇక బీపీది మటుకు ఇక రోజు చూస్తున్నారు మా వారు. చూస్తుంటే కొంచెం కొంచెం తగ్గుతున్నట్టు వస్తుంది సార్. చూడాలి. అయితే ఆయన టూ పర్సెంట్ ఎంతో చిన్న లైట్ గా రాసిచ్చారు సార్ టాబ్లెట్స్ సిద్దిపేటలో. లైట్ రాసి అది కూడా వేసుకోవద్దని.
అది కూడా తగ్గిపోతుంది.
ఎందుకంటే అసలు నాకు ఏమి ఉండదు అని నమ్మకం సార్ నాకు.
హ్మ్.
ఎందుకంటే నాకు ఆపరేషన్స్ గర్భసంచిది పిల్లల ఆపరేషన్స్ అయినప్పుడే నాకు అప్పుడే లేదు ఏమి. అప్పుడే బీపీ లేదు, షుగర్ అసలు ఏమీ లేదు సార్. ఏమీ ఉండదు అసలు నాకు. అది Confident, బాగా కాన్ఫిడెంట్ నాకు.
Very good.
వీళ్ళు ఎంతమంది చెప్పినా, డాక్టర్స్ ఎంతమంది చెప్పినా, వాళ్ళు టెస్ట్ చేసినా నాకు ఏమీ ఉండదు. మా వారు వాళ్ళు వీళ్ళందరూ అన్నా కానీ నాకు ఏమీ ఉండదు, నాకు ఏమి ఉండదు, నాకు ఏమి కాదు, నాకు బీపీ ఉండదు. కాన్ఫిడెంట్ నా మీద నాకు బాగా కాన్ఫిడెంట్ సార్. మళ్ళీ దీంట్లోకి వచ్చిన తర్వాత ఇంకెక్కువైంది.
Very good.
అట్లానే నిల్లొచ్చింది సార్ నా వాళ్ళ టెస్ట్.
Very good. Excellent.
చాలా హ్యాపీ అనిపించింది సార్ నాకైతే.
ఖచ్చితంగా రావాలని రూల్ లేదు. వస్తే తగ్గదని భయం లేదు. సో ధీమాగా ఉండండి. ఓకేనా? ఆల్రెడీ చాలా లేట్ అయింది. Thank you. Thank you.
Thank you sir. Thank you so much.